Hello friends, welcome back to Palnati Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు కదా. నేను ఈరోజు అయితే కనుక పిల్లలకి హెల్తీగా nuvvuladdu చేశానండి. నువ్వులు, బెల్లము అండ్ పల్లీలు, బాదం పప్పుతో చేశాను ఈ laddu అయితే కనుక. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ముందుగా వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎంతోమంది వీడియోస్ చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది ప్లీజ్. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక అర కేజీ వరకు నువ్వులు తీసుకొని ఆ ప్యాన్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా సిమ్లో పెట్టేసి దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. మంచి ఈ నువ్వులు వేగుతున్నప్పుడు చిటపట్లాడుతూ ఉంటాయి. అప్పుడు కొంచెం స్టవ్ కట్టేసేసి ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇవి పల్లీలు ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. బాదం పప్పులు ఒక ఇరవై వరకు యాడ్ చేసేసాను. ఇవి రెండు కూడా దోరగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. దోరగా ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ నువ్వులు, ఈ పల్లీలు ఇవన్నీ మంచిగా దోరగా ఫ్రై చేసుకొని ఆరబెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిపోవాలన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారిపోవాలి. అప్పుడు మనం ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు నువ్వులు వచ్చేసేసి అన్నీ ఒకేసారి పట్టవు కాబట్టి కొంచెం కొంచెంగా తీసుకొని నేను రెండు సార్లుగా వేసాను. కొంచెం తీసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌ బాగా పౌడర్ అయిపో అవ్వకపోయినా పర్వాలేదు, కొంచెం పలుకులుగా ఉన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో ఈ ఒక్కసారిగా ఇది పౌడర్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకొంచెం నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని పౌడర్ చేసుకుందాం. ఈ పౌడర్ అంతా ఒక బౌల్లోకి తీసుకుందామండి. తీసేసుకొని నెక్స్ట్ మిగిలిన నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు వేసేసుకొని మళ్ళీ పౌడర్ చేసేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. బాగా పౌడర్ చేసేసుకొని. సో ఈ ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఈ నువ్వుల వరకు పౌడర్ చేసుకొని చూడండి పక్కన పెట్టేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా మిగిలినవి పల్లీలు, బాదం పప్పులు ఉన్నాయి కదా, ఇవి కూడా రెండు సార్లుగా మనం పౌడర్ చేసేసుకొని ఆ బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి చూడండి, ఈ పల్లీలు అంతా బాగా పౌడర్ అయిపోయింది. సో ఇది కూడా వేరే బౌల్లో తీసుకున్నా. నెక్స్ట్ మిగిలిన పల్లీలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేస్తున్నాను. అవి కూడా యాడ్ చేసేసి పౌడర్ చేసేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. సో ఈ ఈ పౌడర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం బెల్లం తీసుకోవాలండి. చూడండి హాఫ్ హాఫ్గా ఉన్నాయి. ఇటువైపు ఒకవైపు ఏమో ఇది పల్లీల పౌడరు, ఇంకొక హాఫ్ ఏమో నువ్వుల పౌడర్ అనమాట. మొత్తం మొత్తం మనం మిక్సీ చేసుకున్నాం కదా, అదంతా ఒక పౌడర్ అంతా ఒక పెద్ద ప్లేట్లోకి తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం ఇప్పుడు నువ్వుల పౌడర్ కొంచెం అడుగున యాడ్ చేసుకుంటున్నానండి. అచ్చం బెల్లం వేస్తే చుట్టు చుట్టునట్టు ఉంటుంది. సో అందుకనేసి ముద్దగా అయిపోతుంది. అందుకని కొంచెం పౌడర్ వేసామంటే బాగుంటుంది. ఇప్పుడు బెల్లం కూడా హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి. హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు. హాఫ్ కేజీ వరకు తీసుకుని బెల్లం కొంచెం యాడ్ చేసి పౌడర్ చేసుకోవాలి. దీన్ని కూడా రెండు సార్లు చేసుకున్నాను. ఈ బెల్లము ఆ పౌడర్ మొత్తం మెత్తగా మిక్సీ అయిపోవాలి. ఏమి పలుకులు లేకుండా చూసుకొని అదే ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. మళ్ళీ కొంచెం పౌడర్ వేసుకొని మిగిలిన బెల్లం వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని పౌడర్గా చేసుకోవాలి.
హాఫ్ కేజీ బెల్లం కదా ఒకేసారి వేయలేం కదా, అలా రెండు సార్లు చేసుకుంటున్నాను అనమాట నేనైతే. ఇది ఒకసారి పలుకులుగా ఉంది, సో అందుకని నేను మళ్ళీ గ్రైండ్ చేశాను. ఇప్పుడు చూడండి ముద్దగా అయిపోయింది, ఏమి పలుకులు లేకుండా మంచిగా అయిపోయింది అనమాట. సో ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. బెల్లము రెండు పొడులన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు యాలుక్కాయలు ఒక నాలుగైదు తీసుకొని ఆ పై తొక్కలు తీసేసి లోపల ఉన్న వాటిని బాగా దంచేసేసి ఇప్పుడు ఆ పౌడర్ అంతా వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టేసుకోవాలి. ఈ పొడులు బెల్లం మొత్తం కలిసిపోవాలన్నమాట. మొత్తం ఒకసారి కలబెట్టేసుకుంటే మనం లడ్డూలు చేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది laddu అయితే. చాలా టేస్టీ అండి. రోజు పిల్లలకి ఒక laddu అలా ఒక laddu అలా ఇచ్చేస్తే చాలా హెల్తీగా ఉంటారు. కాల్షియం, ఐరన్ చాలా చాలా హెల్తీగా ఉంటారు ఇవి తినటం వల్ల. ఇవన్నీ వస్తాయి కదా, కాల్షియం, ఐరన్ ఏమేమి తక్కువగా ఉన్న వాళ్ళు ఇవి తినటం చాలా మంచిది. సో చూడండి ఈ లడ్డూలు ఇలా చేసుకుంటున్నాను నేనైతే. మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసాను. కలబెట్టిన తర్వాత ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. నెయ్యి అలాంటి ఏమి యాడ్ చేయకుండా డైరెక్ట్గా laddu వచ్చేస్తుంది మనకి. ఈ నువ్వులు పల్లీలు వేయించినప్పుడు కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది, సో అవే సరిపోతుంది. ఆ మొత్తం లడ్డులన్నీ అలాగా కట్టేసుకొని వేరే ప్లే వేరే బౌల్లో పెట్టేసుకున్నాను. అన్నీ అలా పెట్టేసుకున్నాను అనమాట. అన్ని లడ్డులన్నీ రెడీ అయిపోయాయి. చాలా చాలా healthyladdu అండి. సో పిల్లలకి మీ ఇంట్లో మీరు కూడా చేసి పెట్టండి. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి పెట్టేసేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. లడ్డూస్ రెడీ అయిపోయాయండి. చాలా చాలా హెల్తీగా లడ్డూలు అండి ఇవి. ఇవి మన ఫుడ్లోకి చేర్చుకోవడం చాలా మంచిది. నువ్వులు, బెల్లము ఇవన్నీ హెల్త్కి చాలా మంచివి కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఈ laddu వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ nuvvuladdu video మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చూడండి లడ్డూలు ఇలా చేసుకొని పెట్టుకొని పిల్లలకి రోజుకు ఒకటి ఇస్తూ ఉంటే కనుక తినేస్తూ ఉంటారు. చూడండి laddu రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.